Welcome to our channel. ఈరోజు మనం ప్రాచీన మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని భారతీయ సంస్కృతి మతాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం.
ఫస్ట్ క్వశ్చన్, సిక్కు మత స్థాపకుడు ఎవరు? Answer is A Guru Nanak. Next question, తీర్థంకరులు ఏ మతానికి చెందినవారు? ఆన్సర్ ఏ జైన మతం. నెక్స్ట్ క్వశ్చన్, జైన తీర్థంకరులు మొత్తం ఎంతమంది? ఆన్సర్ is C 24 మంది. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ is B Siddharthudu. Next question, జైన మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఏ వర్ధమాన మహావీరుడు. నెక్స్ట్ క్వశ్చన్, వర్ధమాన మహావీరుడికు సంబంధించి సరికాని జత? ఆన్సర్ సి భార్య యశోధర. ఇది సరైనది కాదు. భార్య పేరు ఏంటంటే యశోద, రాముడు యశోద, యశోధర కాదు యశోద. నెక్స్ట్ క్వశ్చన్, గోమటేశ్వర ఆలయం ఎక్కడ ఉంది? Answer A Shravanabelagola. Next question, పంచవ్రతాలలో బ్రహ్మచర్యం అనే దానిని చేర్చిన తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ బి వర్ధమాన మహావీరుడు. నెక్స్ట్ క్వశ్చన్, గౌతమ బుద్ధుడు చూసిన సంఘటనలను వరుస క్రమం? ఆన్సర్ ఏ వృద్ధుడు, రోగి, శవం, సన్యాసి. ఇది గౌతమ బుద్ధుడు చూసిన సంఘటనలు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధమత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? ఆన్సర్ ఏ త్రిపీఠకాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గౌతమ బుద్ధుడు మరణించిన ప్రదేశం ఏది? ఆన్సర్ డి కుశీనగరం.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ మతం మధ్య మార్గంను అనుసరించింది? ఆన్సర్ బి బౌద్ధ మతం. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్లాంలో కాబా అనేది? ఆన్సర్ సి మక్కా మసీదు మధ్యలో ఉన్న భవనం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు అనే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ బి శిష్యుడు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కుల పవిత్ర ప్రదేశమైన స్వర్ణ దేవాలయం ఎక్కడ ఉంది? Answer B Amritsar. Next question, ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతంలో రొట్టెల పండుగ ప్రసిద్ధి? Answer A Nellore. Next question, Sikh మత గురువులు ఎంతమంది? Answer A 10 members. Next question, Sikh మత పవిత్ర ప్రదేశాలను ఏ ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ ఏ గురుద్వారాలు. నెక్స్ట్ క్వశ్చన్, చివరి సిక్కు గురువు ఎవరు? Answer D Govind Singh, Guru Govind Singh. Next question, Guru Granth Sahib అనేది? ఆన్సర్ సి సిక్కుల పవిత్ర గ్రంథం. నెక్స్ట్ క్వశ్చన్, మహావీరుడి బిరుదు? Answer D A and B జినుడు, మహావీరుడు, ఈ రెండు కూడా మహావీరుని యొక్క బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మత కట్టడమైన సాంచి స్తూపం ఏ రాష్ట్రంలో ఉంది? Answer A Madhya Pradesh. Next question, సల్లేఖన వ్రతం ఏ మతానికి చెందింది? ఆన్సర్ బి జైన మతం. నెక్స్ట్ క్వశ్చన్, మతాలు వాటి వ్యవస్థాపకులను జతపరచండి. ఆన్సర్ బి బౌద్ధ మతం అనేది సిద్ధార్థుడు స్థాపించారు. అజీవకం అనేది గోశాలుడు. ఇస్లాం అనేది మహమ్మద్ ప్రవక్త. జైనం అనేది వర్ధమానుడు.
నెక్స్ట్ క్వశ్చన్, సల్లేఖన వ్రతాన్ని ఆచరించి మరణించిన మగధరాజు ఎవరు? ఆన్సర్ is C Chandragupta మౌర్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, పంచవ్రతాలలో ఒకటైన ఆస్తేయం అంటే ఏమిటి? ఆన్సర్ బి దొంగతనం చేయకుండా ఉండటం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కుల పవిత్ర గ్రంథమైన గురు గ్రంథ సాహెబ్ను రచించిన వారు ఎవరు? Answer C Arjun Singh. Next question, Siddharthudu ఏ రాజ్యానికి యువరాజు? Answer B Kapilavastu. Next question, Mohammed ప్రవక్త బోధనలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. దేవుడికి మానవులందరూ సమానం. విగ్రహారాధన సరైనది కాదు. దేవుడికి ఆకారం ఉండదు, ఆయన నిరాకారుడు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు పూజించిన ప్రధాన దైవం ఏమిటి? ఆన్సర్ ఏ అమ్మ తల్లి. నెక్స్ట్ క్వశ్చన్, గౌతమ బుద్ధుడి పినతల్లి ఎవరు? Answer C Gautami. Next question, క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ఏ ఏ మతం బ్రాహ్మణ ఆధిక్యతను ప్రశ్నించింది? ఆన్సర్ డి పైవన్నీ. బౌద్ధం, జైనం, అజీవకం ఇవన్నీ కూడా బ్రాహ్మణ మతం యొక్క ఆధిక్యతను ప్రశ్నించాయి. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ మతానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ is C Hindu మతం అత్యంత నవీనమైనది, ఇది సరైనది కాదు. హిందూ మతం అనేది హిందూ అనేది సింధు అనే పదం నుండి వచ్చింది. హిందూ మతం వసుదైక కుటుంబాన్ని చాటి చెప్పింది. వేదాలు, రామాయణం, మహాభారతం ముఖ్యమైన హిందూ గ్రంథాలు. నెక్స్ట్ క్వశ్చన్, జైన మత మొదటి తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ ఏ వృషభనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, రామచరిత మానస్ను రచించిన వారు ఎవరు? Answer A Tulsidas. Next question, మహాభారతానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ సి మహాభారతాన్ని ఆదికావ్యం అని పిలుస్తుంది, సరైనది కాదు. దీని అసలు పేరు జై సంహిత. మహాభారతాన్ని ప్రపంచంలో అతిపెద్ద ఇతిహాసం అంటారు. మహాభారతాన్ని పంచమ వేదం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తొలి వేద ఆర్యులు పూజించిన నది ఏది?
Answer C Saraswati. Next question, Andhra పదకవిత పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Answer C Tallapaka Annamacharyulu. Next question, బౌద్ధ మతానికి సేవలు అందించిన భారతదేశ రాజులు ఎవరు? ఆన్సర్ డి పైవారంతా అశోకుడు, కనిష్కుడు, హర్షవర్ధనుడు. చివరిగా త్రిపీఠకాలు, అష్టాంగ మార్గాలు ఏ మతానికి చెందినవి? ఆన్సర్ బి బౌద్ధ మతం. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో అంటే లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.